Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham లో అత్యంత రమణీయము, భక్తి ఆవేశము, భక్తి పారవస్యము అయినటువంటిది రాసలీలలు. చూపరులకు మనస్సులకు ఉల్లాసాన్ని రేకెత్తింపచేసింది ఆ రాసక్రీడ. దీప్తి కలిగినటువంటి ద్రవంలో అమృత సాగరంలాగా శృంగారరసంతో పొంగాలు వారింది దివ్యమైనటువంటి ఆ రాసలీల. అనురాగభరితమైనటువంటి రామరాజ్యం విధంగా శంకరాభరణాది రాగాలతో నిండిపోయింది ఆ దివ్యమైనటువంటి రాసలీల. కలువలకు ఆనందాన్ని సమకూర్చేటువంటి నిండు చంద్రుని చందంలాగా, కలువలకు ఆనందాన్ని కూర్చేటువంటి చందమామలాగా, నిండు పున్నమిలాగా ఈ భూమండలమంతా సంతోషంతో సంధించిపోయింది. తుమ్మెదల గుంపుతో నందనవనంలా, ఆ నందనవనంలో వికసించినటువంటి పుష్పాలలో ఉన్నటువంటి భ్రమర గీతాలలా, ఆ భ్రమర గీతము ఏ విధంగా ఆ భ్రమరం రెక్కలని అల్లాడుతూ అలా ఆడిస్తూ దిగరగరగరగరగరగ తిరుగుతూ ఉంటుందో, అలాగే హస్తాభినయ విశేషాలతో అలరారింది ఆనాటి రాసలీల. అభ్యుదయంతో కూడినటువంటి అభిమానవంతుని యొక్క మనస్సుల ఉత్తరోత్తర అభివృద్ధితో చెలరేగిపోయింది ఆ రాసలీల. నానా ప్రకారములైనటువంటి ప్రబంధములను చక్కగా ఏర్చి కూర్చి అందమైనటువంటి పద్యములను అలవోకగా పలుకుతూ దూకుతున్నటువంటి అద్భుతమైనటువంటి చతురుడైనటువంటి కవి యొక్క విలాసంలా రాసలీల ప్రకాశించింది. ప్రకృష్టములైనటువంటి నాట్యబంధనములతో విలసిల్లింది. వసువులతో దేవతలతో నందనవనంలో చెలరేగేటువంటి దేవలోకం వసుదేవనందనుడితో పూజనీయమైంది. ఆ దేవలోకంలా నందనవనంలా ఆ బృందావనం సదాచారుని యొక్క నడవడికలాగా అవనీ మండలానికి సదాచారుని యొక్క దివ్యమైనటువంటి మంచి నడవడిక ఎలా ఉంటుందో అట్టి పవిత్రముగా సాగింది. ఆకాశమండలానికి అలంకారమైంది. దేహమునందు హారములు దాల్చి అందమైనటువంటి ఒక యువతి నిండైనటువంటి హారములతో వయ్యారంగా నడుస్తూ ఉంటే ఎంతటి శోభగా ఉంటుందో అంతటి శోభతో రాసలీలు ప్రకాశించినవి. గౌరీదేవికి నిలయమైనటువంటి హిమవంతుని నానావిధములైనటువంటి సంచారములతో శోభిల్లింది. ఆనందంతో గుణవంతుడైనటువంటి కుమారుని వలన కులము ఏ విధంగా ప్రకాశించిందో, గుణవంతుడైనటువంటి కొడుకు వలన కులము ఏ విధంగా ప్రకాశిస్తుందో వేణు విలాసంతో ఆ రాసలీల భాసించింది, ప్రకాశించింది. నడుములు జవజవలాడుతూ ఉంటే, మందహాసాలు క్రందుకొనుతూ ఉంటే, మెడలో ఉన్నటువంటి దండలు అలా మెలిమెలి తిరిగి అలా ఊగుతూ ఉంటే, మొలకు కట్టినటువంటి నూలు అలా అందమైనటువంటి ఆ మొలనూళ్లు సడలుతూ ఉంటే, నిగ్గులు పొలయుతూ ఉంటే, చెమటలు క్రమ్ముతూ ఉంటే, అలకలు చెదరగా, చెవి కమ్మలు మెరియగా, ఆ బింబాధరల నీలి మబ్బుల నడుమ బింబాధరులు దివ్యమైనటువంటి నీలి మబ్బుల మెరుపు తీగల్లా దీపిస్తూ కృష్ణ పరమాత్మ ఉల్లాసంగా ఆడాడు, పాడాడు. ఆనంద సంతోషాలతో ప్రకాశించింది ఆ వెన్నెలలో బృందావనము రాసలీల. మచ్చలేనటువంటి చంద్రుని వంటి ముఖము కలిగినటువంటి ఆ మత్స్యకంఠులు కమలాక్షునితో కూడి చక్కగా నాట్యం చేశారు. ఆ నాట్యం చేసేటువంటి సమయమునందు వారి నడుముల కట్టినటువంటి చిరు గంటలు, కాలి అందెలు, కరకంకణ నిక్వాణాలు గల్లు గల్లుమని మ్రోగుతూ ఉంటే చెవులకు పండుగగా ఆనందంగా ప్రకాశించినవి. పరీక్షిన్ మహారాజా విను, శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు పరీక్షిన్ మహారాజుతో. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలను చక్కగా తెలియచేస్తూ ఉన్నాడు. లేడి కన్నుల వంటి కన్నులు కలిగినటువంటి ఆ అన్నుల మిన్నలతో రాజీవాక్షుడు కావించేటువంటి రాస క్రీడను వినువీధులలో దేవతా సమూహం అందరూ తిలకించారు. వారి వారి భార్యలతో బారులు తీర్చి విమానాలు ఎక్కి వీక్షించారు వాళ్ళందరూ కూడా. ఓ రాజా విను, అప్పుడు ఏం జరిగిందో తెలుసునా రాసలీలలో?
దేవతా సమూహమంతా తమ భార్యలతో ఆనందంగా వీక్షిస్తూ పూలవానలు కురిపించారు. గగనతలాల భేరీ మందమైనటువంటి భేరీలు మ్రోగించారు. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నాట్యం చేశారు. దేవదుందుభులు మ్రోగినాయి. గంధర్వకాంతలు ఆనంద పారవస్యంతో జగన్నాథుని యొక్క దివ్యమైనటువంటి గుణగానము చేశారు. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యాం రామలతోడను రాసము. గోవిందుడు గోపవధువులతో, రామలు అంటే ఇక్కడ అందమైనటువంటి స్త్రీలు అని అర్థం. గోవిందుడు గోపవధువులతో రాసలీలలు సలుపుతూ ఉంటే కామపీడితులైనటువంటి ఖేచర భామినులు పారవస్యంతో తూలి తూలి ప్రాణసతుల మీద అలా వాలిపోతున్నారు. తమ ప్రాణసతులు ప్రక్కన ఉండగా ఆ దివ్యమైనటువంటి లీలను చూస్తూ ఆనందిస్తూ కామపీడితులై వాళ్లే తమ భర్తలను చీరలా వాలిపోతున్నారు. చందమామతో సమానమైనటువంటి ముఖము కలిగినటువంటి గొల్లభామలు చంద్రవంశాన జన్మించినటువంటి శౌరితో చేరి నటిస్తూ ఉంటే చుక్కలతో కూడినటువంటి చంద్రుడు ఎలా ఉంటాడో ఆ చుక్కలతో కూడినటువంటి నిండు చందమామ గగన మార్గంలో ఎంతటి ఆనందాన్ని కలిగిస్తుందో ఆ రాత్రివేళ అలాంటి ఆనందాన్ని కలిగించింది. కాళింది జల కణాలు చిలుకుతున్నాయి. కాళిందీ నది అలా ఒక్కసారి అలా అలలతో చపక్ అని అంటుంటే ఆ కాళిందీ నది యొక్క జల కణాలు జుమ్ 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 అని అలా పడుతూ ఉన్నాయి. తుమ్మి పూల తావులను విరజిమ్ముతూ, చెలువలు చెమటలు తుడుచుకుంటూ రమణుల యొక్క రాసక్రీడలతో అలసిపోయి బడలిక తీరారు. మగవుల యొక్క మనస్సుల్లో నూతనమైనటువంటి సుఖ సంపత్తి సమకూరుస్తున్నది. సారసనేత్రుడైనటువంటి శ్రీకృష్ణుడు సంతోషిస్తున్నట్లుగా మంగళకరంగా మందమారుతం వీచింది. అలసిపోయినారు రాసలీలలు. ముఖాల చెమట బిందువులు కమ్మినై. అలా కూర్చొని ఉంటే శ్రీకృష్ణుని ప్రక్కన చల్లని మెల్లని మందమారుతం, చల్లని గాలి వీస్తూ ఉన్నది. ఆ సమయంలో రాజీవాక్షి రమావల్లభుని పాడుతుండగా ఆ కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి గుణగానాలు చేస్తూ ఉన్నది ఒక వనిత. వీణను చేతపట్టింది. విలాసంగా అలా తీవెలు మీటటం మొదలుపెట్టింది. ఆ వీణల మీద శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గానాలు ఆనంద పారవస్యంతో పులకరించిపోతూ ఉన్నాయి. సుస్వరనాదాలు శ్రీకృష్ణుని యొక్క దివ్య గానామృతంలో లీనమవుతూ ఉన్నాయి. అతడు మేలు మేలని మెచ్చుకుంటూ ఉన్నాడు. చిగుళ్ళు చిగురిస్తూ ఉన్నాయి. ఎండిపోయినటువంటి చిగుళ్ళు చిగురించినాయి. స్వస్తర స్వరమైనటువంటి స్థాయి ఒక సంగీతానికి స్థాయిలో ఉంటాయి. సుస్వరమైనటువంటి మంద్రస్థాయి, తారస్థాయి, ఇలా రకరకాల స్థాయిలో ఉంటాయి. ఆయా స్థాయి స్వరస్థానాన్ని పట్టి పాడుతూ ఉంటే రాగమొకటి రమ్యముగా ఆలపించితే షడ్జములైనటువంటి స్వరభేదాలు, జాతులు అలా అన్నీ కలిపి కమ్మగా పాటలు పాడుతున్నారు.
సుస్వరమైనటువంటి నాదాలతో పరమాత్మని కీర్తిస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి రాగాలతో ఆ స్వామివారిని ఆ వీణ మీద అందమైనటువంటి రాగాలతో శ్రీకృష్ణ భగవానుని కీర్తిస్తున్నారు వాళ్ళందరూ. గోపవధువులతో ఒక ఆమె కాలి అందెలు గల్లు గల్లుమని శబ్దం అవుతూ ఉంటే ఆడుతున్నది, పాడుతున్నది. పిరుదుల యొక్క బరువుల చేత అలసట వహించి అనంతుని యొక్క హస్తాన్ని లాగి తన హృదయం మీద అలా అద్దుకున్నది ఒక వనిత. ఆ మైమరిచిపోయింది ఆనందంతో. ఇంకొక ఆమె పద్మ పరిమళం గుబాలిస్తూ ఉంటే, మంచి గంధపు మేనుమూత అలా పొరలాడుతూ ఉంటే, తన యొక్క గోవిందుని ఒక సుందరి ఆనంద పారవస్యంతో ఆ హస్తంతో పరమాత్మని అలా మెల్లమెల్లగా అలా తాకుతూ ఉన్నది. పరమాత్మని తాకుతున్నంతసేపు ఆ గోపభామల యొక్క దివ్యమైనటువంటి ఆ శరీరం గగుర్పాటు పడుస్తున్నది. ఒక చక్కని చుక్క, ఒక చక్కని చుక్క శ్రీకృష్ణుని చెక్కిలితో తన చెక్కిలిని అలా ఆనించింది, బుగ్గనలా బుగ్గ కానిచ్చింది. ఇదొక ప్రేమ. ఆయన యొక్క పుక్కిట ఆ బుగ్గకు ఆనిచ్చి ఆనందాన్ని పొందుతూ ఉన్నది ఒక ఆమె. ఒక అతివ ఆడుతూ అలసట చెందింది. ప్రాణేశ్వరుని స్తంభంలా ఉన్నతమైనటువంటి తన బాహువులను ఊతగా చక్కగా అలసిపోయి ఉంటే, ఒక వనిత అలసిపోయి ఉంటే అందమైనటువంటి తన బాహువులను అలా చేత పట్టుకుని అలా దగ్గరకు లాక్కుంటున్నాడు పరమాత్మ మెల్లగా. ఒక ముద్దు గుమ్మ ఆమెకు చెమట కమ్మింది, చెంతన చేరింది. ఒళ్ళంతా చెమట బిందువులతో అలా ఉండగా ప్రియుడి కొనగోట అలా చెమటతో అలా ఉంటే, అలా చిమ్ముతూ ఉంటే ఆ రేణువులు పరమాత్మ మీద పడుతూ ఉన్నాయి. ఒక బాల, మరొక ఆమె పాలతలంలోని తిలకాన్ని దిద్దుకుంటున్నది. ముఖాన తిలకమును అంటుకున్నటువంటి ముంగురులు అలసిపోయినారు కదా, ఒళ్ళంతా చెమటలు పట్టినాయి కదా, ఆ ముంగురులన్నీ తిలకానికి అద్దుకున్నాయి. తిలకానికి అద్దుకుంటే శ్రీకృష్ణుడి దగ్గరికి రాగానే మెల్లగా ముంగురుని పక్కకు తీసి ఆ తిలకాన్ని దిద్దుతున్నాడు శ్రీకృష్ణుడు ఒక ఆమె ముఖానికి. ఒక పడతి పాట పాడి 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 అలసిపోయింది. నాథుడి యొక్క అధరామృతమును ఇచ్చి ఆదరించాడు. అలా ఒక్కసారి ముద్దు పెట్టుకున్నాడు శ్రీకృష్ణుడు. ఒక చెలి హారం మూపు చిక్కుపడితే దానిని చక్కదిద్దాడు, దగ్గరకు చేర్చుకున్నాడు పరమాత్మ. గోపికలందరూ పరమాత్మయే తన పతిగా అంగీకరిస్తున్నారు. తమ ప్రియుడు సర్వస్వం ఆయనే, అన్నీ విడిచిపెట్టారు. ఆ ఆనంద తరంగాలతో తేలియాడుతున్నారు ఆ గోపికలందరూ కూడా. చిరునగవులతో, హస్తవిన్యాసాలతో, చూపులతో, రాగ ఆలాపనతో కేళియందు బడలినటువంటి ముదితలు పరమపురుషుడు, ఆ దివ్యమైనటువంటి పురుషుడు వాళ్ళందరినీ ఎంతో చక్కగా ఆదరించాడు, భక్తితో దగ్గరకు తీర్చుకున్నాడు శ్రీకృష్ణుడు. ఆ అంగనలు అచ్యుతుని ఆ దేహముల అచ్యుతుడు తమను తాకుతున్నాడు కదా, అద్భుతమైనటువంటి ఆ అమృత హస్తంతో తమను తాకుతూ ఉంటే పారవస్యం చెందుతున్నారు వాళ్ళు. పరమాత్మను చూస్తేనే పారవస్యం, శ్రీకృష్ణుని పాట వింటేనే పారవస్యం. ఇక ఎదురుకుండా పరమాత్మ తనను తాకుతున్నాడు, ఆనందిస్తున్నారు. పైటలు కట్టుబుట్టములు అలా జారిపోతున్నా సరే వాళ్ళకి ఏమీ తెలియటం లేదు. దేహభ్రాంతి లేక ఆత్మ సౌందర్యంతో పరమాత్మయందు లీనమై ఈ భౌతికమైనటువంటి ఈ కోరికలన్నీ ప్రక్కగనెట్టి ఈ తమ ఒంటి మీద ఉన్నటువంటి పైటలు జారుతున్నవా అనేటువంటి విచక్షణ వాళ్ళకి లేదు. మేము అందంగా ఉన్నామా అని లేదు, అసలు ఈ లోకమే లేదు. సర్వం శ్రీకృష్ణమయం, కృష్ణ కృష్ణ కృష్ణ. దేవతాంగలను మాత్రం ఈ అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి దృశ్యాన్ని అంబరతలము నుండి చూసి తిరిగి వారు కూడా సమ్మోహితులవుతున్నారు. కృష్ణ, నీ దివ్యమైనటువంటి ప్రేమామృతంలో తేలియాడేటువంటి అదృష్టాన్ని వాళ్ళందరికీ కలిగించావా స్వామి. ఇలా భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు ఎందరు గోపవధువులతోనూ అందరికీ తాను ఒక్కొక్కడుగా దర్శనమిచ్చాడు. అదొక గొప్ప విశేషం. నారీ నారీ నడుమమురారీ హరికి హరికి నడుమవయారి తానొకడైనా తలకొక రూపై. మనసులు దోచుతున్నటువంటి తానొకడే, కానీ అందరు గోపికలకు ఒక్కొక్క కనపడుతూ ఆత్మారాముడైనప్పటికీ బాలుడు తన ప్రతిబింబాలతో ఆడుకునేటట్లుగా వారితోటి చక్కగా రాసక్రీడలు సాగించాడు. అందరూ కూడా శ్రీకృష్ణుడితో అందరూ ఒక్కొక్క గోపవనిత ఒక్కొక్క కృష్ణుని వెంట రాసక్రీడలు ఆనంద పారవస్యంతో నాట్యం చేసినాయి. నందకుమారుడితో కలిసిమెలిసి తిరుగుతున్నారు. నందకుమారుడు కలిసిమెలిసి నవ్వుతున్నాడు, చూస్తున్నాడు, సల్లాపాలు సరస సల్లాపాలు ఆడుతున్నాడు. ఆ ఇందువదనలు అంతటి ఆనందాన్ని పొందుతూ ఎంతటి పూర్వజన్మ పుణ్య ఫల విశేషమో దేవతలు కీర్తిస్తున్నారు. శ్రీకృష్ణునితోటి ఇంతటి ఆనందాన్ని అనుభవించడం, కృష్ణ అంటేనే పాపాలు పోతాయి. కృష్ణుని రూపాన్ని చూడటం కాదు, తమ సర్వస్వం కృష్ణునికి అర్పించి కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి భక్తి భావాలతో, ఆనందాలతో, ఆత్మ సౌందర్యంతో తనివితీర చూస్తూ పాడుతూ ఆనందించేటువంటి ఆ దివ్య మనోహరమైనటువంటి ఆనందం ఇన్ని జన్మల పూర్వ పుణ్య ఫల విశేషమో వర్ణనాతీతం. ఎన్నో జన్మల యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహమదంతా. ఈ విధంగా గోపతనయుడు రాసలీలలు చాలించి వడగళ్లతో ప్రకాశించేటువంటి మెరుపు తీగల్లా చెమట బిందువులతో ఉన్నటువంటి చెలువలతో కూడి జలక్రీడలు ఆడడానికి ఉద్యుక్తుడైనాడు.
వడగళ్లతో ప్రకాశించేటువంటి మెరుపు తీగలు ఉంటాయి. అలాగే ఒంటి నిండా ఆ చెమట బిందువులు కమ్మినటువంటి వాళ్ళ యొక్క సౌందర్యాన్ని చూచి ఆ చెలువలందరితో జలక్రీడలు ఆడాలి అనుకున్నాడు పరమాత్మ. కాళింది జలాలలోకి ప్రవేశించాడు శ్రీకృష్ణ భగవానుడు. అంతకన్నా ముందుగా గోపనాంగళ్ళు యమునలో ప్రవేశించి అక్కడ అడుగు లోతు, ఇక్కడ మోకాలు లోతు, ఇక్కడ మొలలోతు, ఇక్కడ నడుము లోతు, ఇక్కడ రొమ్ముల దాకా లోతు, ఏటి నీటిలోకి దిగారు కొందరు. రకరకాల లోతులు మెల్ల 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 మెల్లగా, కొందరు నడుముల దాకా, కొందరు వక్షస్థలం మురిగేటంత వరకు, కొందరు పాదాలు మురిగేటంత వరకు, కొందరు మోకాళ్ల వరకే, కొందరు కుచాల చక్రవాకాలతో, కళ్ళే మీనాలతో ఆ ఎలా ప్రకాశించారు అంటే అందమైనటువంటి వారు ఆ నీటిలో ప్రవేశించారు. ఆ కాళిందీ నదిలో జలక్రీడలు ఆడడానికి ప్రవేశించారు. యమునా తరంగాలు ఆ గోపికలను, ఆ కృష్ణ పరమాత్మని, ఆ యమున అనేటువంటి ఆ నది తన హస్తములు తరంగములు అనేటువంటి చేతులతో వాళ్ళని పదే పదే అలా తాకుతూ ఉన్నాయి. వాళ్ళని కూడా యమునా నది. అక్కడ బిగ్గురు పక్షులు కిలకిలా రావాలు చేస్తూ ఉన్నాయి. హంసలు కూడా పరమాత్మను చూడాలి అని ఎదురు చూస్తూ ఉన్నాయి. ఆనందంతో ప్రకాశించేటువంటి జక్కువ పిట్టలు అన్నీ కూడా కరికిరికీ రొకీ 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 రొకీరు అంటూ పరమాత్మ యొక్క దివ్య ఆనందాన్ని, ఆ గోపికల యొక్క దివ్యమైనటువంటి జలక్రీడను చూసి మురిసిపోతూ ఉన్నాయి. మనోహరమైనటువంటి ఆ ఆనందంతో జలక్రీడలలో పరమాత్మతో ఉండి వాళ్ళందరూ కూడా పరవశించిపోయినారు. తేనె త్రాగి మధించినటువంటి తుమ్మెదలు కొన్ని ఉన్నాయి. అవి పూల పుప్పొడులను కూడా తీసుకొని వస్తూ ఉన్నాయి. నీటి తుంపురులో కలిసినాయి. ముఖపద్మ సౌందర్యానికి గోపవనితల యొక్క ముఖ సౌందర్యం పద్మాల్లాగా ఉండటంతో ఇవి కూడా పద్మాలేమోనని అప్పటి వరకు పద్మాలలో జుమ్ అనేటువంటి తుమ్మెదలు వీరి ముఖం మీదకు వచ్చి జుమ్మనంటూ ఉన్నాయి. చల్లని నీళ్లతో పడిపలి విధములుగా తడిసిపోయినారు వాళ్ళందరూ. అందరూ గుంపుగా ఒక్కసారి తొక్కిసలాడారు. మనోహరమైనటువంటి ఆనందంతో నల్ల నయ్య మీద సరససల్లాపాలు ఆడుతూ ఆ నల్లనయ్య అయినటువంటి శ్రీకృష్ణుని మీద ఈ నీళ్ళను అలా చల్లుతున్నారు. పరమాత్మ అలా చల్లుతున్నాడు. ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్ళలా చల్లుకుంటూ ఉన్నారు. ఒకరికంటే ఒకరు ముందుగా శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళాలి వినోదిస్తున్నారు. అలా ఆనందంతో ప్రకాశించేటువంటి ఆ పువ్వుల యొక్క పుప్పొడి మొత్తం నల్లని దేహం కలిగినటువంటి శ్రీకృష్ణుడి మీద ప్రకాశిస్తూ ఉంటే ఒంటి నిండా విభూతి ధరించినటువంటి శివుడిలా శ్రీకృష్ణ భగవానుడు ప్రకాశించాడు. చిగురుటాకులు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి.
అసహించినటువంటి ఆనందంతో నందగోప వ్రజంలో ఉన్నటువంటి గోపికలందరూ పరమాత్మ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. నందనందనుడు గోపసుందరి మణులతో నీటియందు వెలువడి సొమ్ములు, మంచి గంధం, వస్త్రాలు చక్కగా అలంకరించుకున్నాడు. ఆ నీటి నుండి బయటకు వచ్చి శ్రీకృష్ణ భగవానుడు జలక్రీడ పూర్తయినాయి. ఒడ్డుకు వచ్చాడు. చక్కగా తుడుచుకొని సొమ్ములు ధరించాడు. మంచి గంధాన్ని మేనపూశాడు. వస్త్రములు అలంకరించుకున్నాడు. పూసెజ్జలు ఆనందంతో కన్యారత్నాలు వాళ్ళందరూ అద్భుతమైనటువంటి రమణులతో అస్ఖలిత బ్రహ్మచారి అయి రమించాడు అంటాడు. అస్ఖలితమైనటువంటి ఇంద్రియములు కలిగినటువంటి వాడై శ్రీకృష్ణ భగవానుడు రమించాడు అంటాడు. అక్కడ రమించడం అంటే ఆత్మ సౌందర్యాన్ని మనం చూడాలి అంటారు. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటిది శ్రీకృష్ణుని సుఖయోగీంద్రుడంతటి వాడు అస్ఖలిత బ్రహ్మచారిగా అస్ఖలితుడై ఉన్నాడు. అంటే వాళ్ళందరితో వాళ్ళ ఆనందాన్ని పంచుకున్నాడు. ఇది కామ క్రీడలుగా అనిపించడం లేదు, కామ క్రీడలని భావించకూడదు. ఒక వ్యక్తి ఒక వ్యక్తితో ఆనందాన్ని పొందుతున్నాడు అంటే ఆనందమనేటువంటిది కేవలం కామంతో రాదది. ఆనంద అనుభూతి, ఆనందము అనేటువంటి ఒక దివ్యమైనటువంటి పదం బ్రహ్మతత్వమునకు సంబంధించినటువంటి పదం. సంతోషము వేరు, సంతోషము లౌకికం, ఆనందం బ్రహ్మతత్వం. ఇలాంటి ఆ బ్రహ్మతత్వాన్ని వాళ్ళు పొందారు. అందుచేతనే రమించటం అంటారు. భారతదేశం అంటారు. భారతదేశం అంటే రతి అంటే కేవలం కామసుఖములు అనుభవించేటువంటి పదం కాదు అని తెలుసుకోవాలి మనం. భారతం, భారతం అంటే ఏ ఒక విషయమునందు, అంటే భా అంటే ప్రకాశించేటువంటి ఆత్మతత్వమునందు విశేషమైనటువంటి విడవనటువంటి బంధం. ఈ దేశంలో ఎవణ్ణి ప్రకరించినా ఐహికమైనటువంటి సుఖముల కన్నా పరలోకం మోక్షమే ప్రధానం అనేటువంటి పదాలు ఎక్కువగా వినపడతాయి ఈ దేశంలో. అసలు ఈ దేశంలో పుట్టగానే వెంటనే ఐహికమైనటువంటి సుఖముల కన్నా భగవంతుని యొక్క దివ్యమైనటువంటి మోక్ష సామ్రాజ్యమే ప్రధానం అనేటువంటి పదమే ఇది జ్ఞానమునకు సంబంధించిన పదం. ఈ పదమును ఇలా మాట్లాడకుండా ఎవడైనా లౌకికం మాట్లాడాడు అనుకోండి, అతన్ని ఒక సామాన్యమైనటువంటి స్థితి వ్యక్తిగా మనం భావిస్తాం. అందుచేతనే వాళ్ళు ఆనందాన్ని పొందారు వాళ్ళందరూ. పరమేశ్వరుడు ధర్మమునకు కర్త, పరమేశ్వరుడు ధర్మమునకు కర్త, ధర్మమునకు భర్త, ధర్మమే స్వరూపముగా కలిగినటువంటి వాడు, సత్కర్మలు ఆచరించేటువంటి వాడు. అతడు అధర్మాన్ని శిక్షిస్తాడు, ధర్మమును రక్షిస్తాడు. అవనిలో అవతరించడం కూడా ప్రధానమైనటువంటి లక్ష్యము కూడా అదే. ధర్మకర్తయు ధర్మభర్తయు ధర్మమూర్తియునై సత్కర్ముడు. ఎవరు ఆ మహానుభావుడు? ఎవరు? పరీక్షిన్మహారాజు అడుగుతున్నాడు. గోవిందుడు శరత్కాలంలో అస్ఖలిత బ్రహ్మచారి అయి రమించాడు అని చెబితే సుఖయోగీంద్రునితో పరీక్షిన్మహారాజు అడుగుతున్నాడు, అసలు ఆ పదాలకు అర్థం ఎలా, మనం ఎలా ధర్మాన్ని అర్థం చేసుకోవాలి, ధర్మం అనేటువంటిది ఎలా ఉంటుంది? ధర్మకర్తయు ధర్మభర్తయు ధర్మమూర్తియునైన సత్కర్ముడీసుడు ధర్మశిక్షయు ధర్మరక్షముసేయగా. సుఖయోగీంద్రుడు పలుకుతూ ఉన్నాడు. మహానుభావుడు పరీక్షిత్ మహారాజు అంటున్నాడు, ఏమని? మహాత్మా, పరమేశ్వరుడు ధర్మమునకు కర్త, పరమేశ్వరుడు ధర్మమునకు భర్త, ధర్మమే స్వరూపముగా కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు, సత్కర్మలు ఆచరించేటువంటి వాడు. అతడు అధర్మాన్ని శిక్షిస్తాడు, ధర్మాన్ని రక్షిస్తాడు. అందుచేతనే కదా అవనిలో మహానుభావుడు అవతరించాను అని చెప్పింది. అట్టి భగవంతుడు మరిట్టి ధర్మమును పరసతులతో సంగమించినాడో దయచేసి నాకు చెప్పండి. భగవంతుడే మరిట్టి ధర్మమని, ఇది ఎలా ధర్మమని పరసతులతో క్రీడించాడు? ధర్మం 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 అంటూ వీళ్ళందరితో ఎలా క్రీడించాడు, ఎలా సంగమించాడు? పరసతులతో ఎలా ఇలా చేయడం, ఇది ఎలా ధర్మమైంది, ఇది ఎలా అస్ఖలితమైంది, నాకు వివరించవలసింది అని పరీక్షిత్ మహారాజు సుఖయోగేంద్రుని అడుగుతున్నాడు. అట్టి భగవంతుడే ఇలా మరెట్టి ధర్మమని, ఇది ధర్మమే అని ఎలా పరసతులతో సంగమించాడో దయచేసి నాకు చెప్పవలసింది అన్నాడు. ఇది ఎలా ధర్మమవుతుంది? ఇప్పుడు మీరంతా వర్ణించారు, రాసలీలలు వర్ణించారు, పరమాత్మ చుట్టూ తిరిగారు, గోపికలందరూ తిరిగారన్నారు. ఈ గోపికలందరూ తిరిగేటువంటిది అందులో అస్ఖలితం అన్నారు. అస్ఖలిత ఇంద్రియుడై, అస్ఖలిత ఇంద్రియుడై రమణులతో రమించాడు. అస్ఖలితం గోపికలతో రమించనని చెప్పాడు మునివరుడు. అప్పుడు భూవరుడు అడుగుతున్నాడు, ఎలా ఇది నాకు ధర్మం? సర్వభక్షకుడైనటువంటి అగ్ని సుఖయోగింద్రుడు పలుకుతున్నాడు, విను ఎలా ధర్మము. సర్వభక్షకుడైనటువంటి అగ్ని సమస్తము భుజించడం దోషం కాదు. అట్లే ఇంద్రుడు, చంద్రుడు మొదలైనటువంటి తేజస్సులు దోషయుక్తములైనటువంటి కార్యాలు చేసినప్పటికీ దోష ఫలితాన్ని వాళ్ళు పొందరు. ఈశ్వరులు శాస్త్రవశ్యులు కారు, తమ ఇష్టముననుసరించి ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళందరూ శాస్త్రోక్తమైనటువంటి ధర్మాలు ఉల్లంఘిస్తూ ఉంటారు. అది వారికి తప్పు కాదు. ఈశ్వరులు కానివారు పరపత్నులను స్పృశించి బ్రతకగలరా?
దేహ సౌందర్యమే ప్రధానమని భావించేటువంటి అన్యులు దేహభ్రాంతితో ఉన్నవాళ్ళు గనక తాకితే అది మహాపాపం. ఆత్మ సౌందర్యంతో ప్రకాశించి పరమాత్మలో లీనమవ్వాలి. గౌరీపతి తప్ప ఇతరుడు లోక భయంకరములైనటువంటి హాలాహలమును మృంగి జీవించగలడా? హాలాహలమును మింగినవాడు బతుకుతాడా అని మనం ప్రశ్నిస్తాం. బ్రతకడు. కానీ ఈశ్వరుడే బతికాడు అంటే అతడు ఒక ప్రత్యేకించినటువంటి వ్యక్తి అని అర్థం అన్నమాట. ఎవడైనా విషాన్ని మృంగి బతికాడు అంటే అతనిలో ఏదో ఒక గొప్ప శక్తి ఉన్నది అని అర్థం. శివుడు హాలాహలం ఆయన మింగాడు కదా అని మనం మింగామనుకోండి, ఏమవుతుంది? మనం మరణిస్తాం. మరి ఆయన ఎందుకు మరణించలేదు అంటే ఏదో ఒక దివ్యమైనటువంటి లోకభయంకరమైనటువంటి హాలాహలమును మృంగగలిగాడు అంటే ఈశ్వరుడు అత్యంత శక్తిమంతుడు. ఈశ్వరుడు కాలకూట విషం ఆరగించడాన్ని శాస్త్రవశ్యుడు కర్మవశ్యుడు అయినటువంటి అవనీశ్వరుడు ఇలా చేయగలడా? ఎంతటి భక్తుడైనా చెయ్యగలడా? అలా చేసి బ్రతకగలడా? అలాగే శ్రీకృష్ణ భగవానుడు చేశాడు కదా అని అంతటి శక్తివంతుడైనటువంటి వ్యక్తి అందరినీ కలుపుకొని ఒక్కొక్క గోపిక దగ్గర ఒక్కొక్క కృష్ణుడుగా దర్శనమిస్తూ అందరినీ ఆత్మ సౌందర్యంలో తేలియాడించి అలౌకికమైనటువంటి ఆనంద అనుభూతులతో తన హృదయము మీద వాలినటువంటి గోపకాంతలను ఆనంద పరవశులుగా చెయ్యగలగడం అది ఎవ్వడి వల్ల కాదు. ఇంత ఏలవని భార్యే అనుకుందామనుకోండి, భార్యనే అతడు ఎవడూ తృప్తిపరచలేడు, భార్యనే ఆనందపరచలేడు కాపురంలో. అలాగే భర్తను ఆనందపరచలేదు భార్య. కానీ పరమాత్మ ఎన్ని వందల మంది ఇన్ని వెందరినీ కూడా ఆనంద పారవస్యంతో తేలియాడుతున్నాడు అంటే దివ్యమైనటువంటి అనంతమైనటువంటి పరమాత్మ యొక్క శక్తిని మనం గ్రహించగలగాలి. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములలో పరమాత్మ యొక్క దివ్య రాసలీలలలో దాగి ఉన్నటువంటి ఆంతర్య రహస్యాన్ని మీకు తెలియజేస్తున్నాం. రేపు కూడా తెలియజేస్తాను. శ్రద్ధాళువులై విని తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.